రైట్, ఈరోజు మహబూబ్నగర్ జిల్లాలోని ఇంటిగ్రేటెడ్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కాంప్లెక్స్లో NDRF National Disaster Response Force 10th battalion వారిచే ఈరోజు మాక్ డ్రిల్ కార్యక్రమాన్ని Damodar Singh NDRF team leader వారి ఆధ్వర్యంలో వాళ్ళ టీం మెంబర్స్ మరియు అలానే డిస్ట్రిక్ట్ ఫైర్ టీం కూడా ఈ మాక్ డ్రిల్ అన్నది కండక్ట్ చేయడము. ఎప్పుడన్నా కానీ ఏదన్నా బిల్డింగ్ డ్యామేజ్ అయినా కానీ ఎవరన్నా పబ్లిక్ లోపల స్ట్రకప్ అయిపోతే వాళ్ళను ఆ బిల్డింగ్ నుంచి స్టెప్స్ కానీ అవన్నీ కూడా ఫెసిలిటీ లేనప్పుడు, బ్లాక్ అయినప్పుడు, లిఫ్ట్లు పనిచేయనప్పుడు ఎట్లా పైన బిల్డింగ్ నుంచి వాళ్ళని రెస్క్యూ చేస్తారు అన్నది వాళ్ళకు రియల్ టైం డెమో చూపించడం జరిగింది. ఫస్ట్ NDRF team members, ఆ తర్వాత విక్టిమ్స్ ఎవరైతే లోపల స్ట్రకప్ అయి ఉన్నారో వాళ్ళని కూడా ఎట్లా రెస్క్యూ చేయాలి అన్నది చూపించడం జరిగింది. అలానే ఈ ఫైర్ ఫైటింగ్ మెజర్లో ఎట్లా వాళ్ళు యాక్ట్ చేస్తారు, రెస్క్యూ చేసిన వాళ్ళని వాళ్ళకు జరిగిన ఇంజురీస్ని బట్టి ఒక ట్రయేజ్ లాగా ఏర్పాటు చేసి ఎవరెవరిని ఇమీడియట్గా ట్రీట్మెంట్ చేయాలి, ఎవరెవరికి హాస్పిటలైజేషన్ చేయాలి, అవన్నీ కూడా రియల్ టైం ఒక కమ్యూనికేషన్ రూమ్ లాగా, ఒక మెడికల్ రూమ్ లాగా, ప్లస్ రెస్క్యూ రూమ్ లాగా మాక్ డ్రిల్ని కళ్ళక అందరికి కూడా చూపించడం జరిగింది. ఇందులో పార్టిసిపేట్ చేసిన జిల్లా అధికారులు, ఎన్సీసీ మెంబర్స్, ఎన్సీసీ ఆఫీసర్స్, ఆ తర్వాత పోలీస్ సిబ్బంది, ఫైర్ సిబ్బంది, పిల్లలందరూ కూడా దీన్ని డైరెక్ట్గా విజువలైజ్ చేయడం జరిగింది. దీని ద్వారా ఏంటి అని అంటే ఎప్పుడన్నా విపత్తులు జరిగినప్పుడు NDRF team అనేది ఒకటి ఉంటుంది, state fire department response force ఉంటుంది, వీళ్ళు మనల్ని కాపాడతారు అన్న కాన్ఫిడెన్స్ ఒకటి క్రియేట్ చేయడం అండ్ పబ్లిక్లో ప్యానిక్ ఉండకపోవడం వల్ల ఉండకుండా చేయడానికి ఈ మాక్ డ్రిల్స్ అన్నీ కూడా తోడ్పాటు అవుతాయి. ఈరోజు మరొక విశేషం ఏంటంటే లక్కీకి ఈరోజు ఈ NDRF form అయిన డే, హ్యాపీ I mean వాళ్ళ రైజింగ్ డే. సో వాళ్ళందరికీ కూడా NDRF టీమ్కి మహబూబ్నగర్ జిల్లా యంత్రాంగం తరఫున వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తాం.
District Collector Shri Ravi Naik ji and Additional Collector Local Body ji Shivendra Pratap ji, सभी जिले के सभी अधिकारीगण और फायर के जो अफसर आए हुए हैं कमांड सर, उनका बहुत बहुत धन्यवाद व्यक्त करता हूँ। ख़ासतौर से सर ने जो वर्ड्स कहे हैं वो NDRF के लिए काफ़ी ओवरवेलमिंग है हमारे लिए और हमारे लिए प्रेरणा स्रोत है कि हम इसी तरीके से आपके तेलंगाना की और देश की सेवा करते रहें। और आज हमारा रेजिंग डे है, जो सर ने हमें दुआएं दी हैं उसके लिए बहुत धन्यवाद ज्ञापित करते हैं। और इस प्रकार से सर का सहयोग हमेशा बना रहता है NDRF साथ में हमेशा। सर ने जो है अभी सर इससे पहले जगतियाल में थे तो वहाँ भी सर ने बहुत सहयोग किया और यहाँ पर भी इसी प्रकार से सहयोग रहा है और आगे भी हम कामना करते हैं कि इसी प्रकार से हम आपकी सेवा करते रहें। With these word, thank you very much sir.